మనం ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం కమలాపురం నియోజకవర్గం కమలాపురం మండలం ఎరుగుడిపాడులో చేస్తాం. ప్రజలకు గతంలో ప్రతి ఇంటి దగ్గరికి పోయి బియ్యం ఇస్తున్నారు. ఇప్పుడు దాన్ని ఏ రకంగా చేసినారో చూడండి. లాకేసేసి అలా పడేసినారు పక్కకు. సో ఆల్రెడీ ఉండేదాన్ని ఉపయోగించుకో ఉపయోగించుకోవడంలే ప్రజలకేమో ఎంతో కష్టాలు పడుతున్నారు. వాళ్ళు స్టోర్ కాడికి పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఈ ఊర్లో అంటే స్టోర్ ఇక్కడే ఉంది కాబట్టి వెళ్ళొచ్చు, కానీ కొన్ని ఊర్లలో రెండు ఊర్లు దాటి స్టోర్కు పోవాలా. దయచేసి కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఏ రకంగా ఇక్కట్లు పెడుతుంది. ఆల్రెడీ బాగుండే వెహికల్ను, మంచి వెహికల్ను, కండిషన్లో ఉండే వెహికల్ను లాక్ చేసేసి పక్కన పెట్టారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు రాకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సేవ చేసుకుంటా పోయే దాంట్లో భాగంగా రైతు ఇంటికి బియ్యం ఇస్తాన్నాడు. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేస్తే మర్చిపోతారు జగన్మోహన్ రెడ్డిని అని అనుకుంటా కూటమి ప్రభుత్వం ఈ రకంగా దీన్ని వ్యవస్థను ఏదైతే నిరుపయోగం పెడుతున్నారో దాంట్లో భాగంగా ఇది కూడా ఈ రకంగా షెడ్డుకు జరిగింది.